Right leaders, good morning, good morning Vestige. So మనకి దుబాయ్లో హోటల్ అయితే అలాట్ చేయడం జరిగింది. 2 sessions hotel. Hotel number వచ్చేసరికి రూమ్ నెంబర్ 2908. సో నేను అండ్ మోహన్ సార్ ఇద్దరం ఉన్నాం. ఈ రూమ్ ఇవ్వడం జరిగింది మాకు. సో ఇప్పుడు ఆ రూమ్ ఎలా ఉందో ఏంటనేది మీకు చూపించబోతున్నాను. సో నేను కూడా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను.
Hi sir, good morning leaders.
ఎస్ సార్, ఒక్కసారి రూమ్ ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. ఎస్ చూడండి, వావ్ గ్రేట్. స్టార్టింగ్ మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారు. ఆ కిచెన్లో మనకి sugar, tea, coffee, hot water మనకి అలాట్ చేయడం జరిగింది. అండ్ మైక్రో ఓవెన్ ఇవ్వడం జరిగింది.
Fridge,
next fridge కూడా. ఎస్ సూపర్. నిజంగా ఒక లగ్జరియస్ట్ అపార్ట్మెంట్లో ఉంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది. కిచెన్ ఎలా ఉంటే మరి ఇంకా నెక్స్ట్ ఇంకెలా ఉందో చూద్దాం. Dining, so waiting hall, wow wonderful sir, wonderful. So మంచి ఇక్కడ combination chair and reading chair and sofa set. ఇంకొక అద్భుతం మీకు చూపిస్తాను చూడండి.
beach over view, beach over view చాలా అద్భుతంగా ఉంది.
yes, బీచ్కి వ్యూ పాయింట్ కూడా మనకి రూమ్ ఇవ్వడం జరిగిందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకొక విషయం తెలుసా మీకు, ఇది ఎన్నో ఫ్లోర్లో ఉందో? 29వ ఫ్లోర్లో ఉందండి. 29వ ఫ్లోర్లో ఉండి దుబాయ్ సిటీని మేము చూస్తూ ఉన్నాం, నేను అండ్ మోహన్ గారు. చూడండి.
Hi madam, hi sir.
Yes yes yes, చూసారా, ఇది దుబాయ్ సిటీ. అక్కడ కనిపించేదేమో మాల్, ఆ కిందన వెహికల్స్ వెళ్తా ఉన్నాయి చూడండి. ఎస్, అది బుర్జ్ పామ్, అది బీచ్ ఉంటుంది అక్కడ, పామ్ జుబేరీ బీచ్ అంటాం అది. అక్కడి నుంచినే మనకి బీచ్ వ్యూ పాయింట్ so కనిపిస్తుంది చూడండి.
Number
మన మూవీస్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, అది టవర్. అది ఇప్పటి వరకు కూడా, ఇదివరకు దుబాయ్కి ఒక ఐకాన్. దాని తర్వాత బుర్జ్ ఖలీఫా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. చూసారుగా వ్యూ. సో లాంగ్ కన్స్ట్రక్షన్స్, చాలా అమేజింగ్ కదా, చాలా అద్భుతం. సో సన్సెట్ మనకి ఆపోజిట్లో ఉంది, sunset extraordinary. Right right right, okay. ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్దాం. ఎస్, ఇప్పుడు మనం బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను.
కిచెన్ చూపించండి.
ఎస్, ఇది బెడ్రూమ్. సూపర్ కదా, ఎక్స్ట్రాడినరీ కదా. ఎస్, నిజంగా మన ఇంటిలో కూడా ఇంత అద్భుతంగా ఉండదు, లగ్జరియస్ట్ అనమాట. సో ఇద్దరికి చెరో బెడ్ ఇచ్చారు మనకి, ఫోన్ ఇవ్వడం జరిగింది, కబోర్డు, టీవీ, ఎక్స్ట్రాడినరీ కదా. ఎస్, అదిగో
Wonderful, amazing.
బెడ్రూమ్కి వ్యూ పాయింట్. లీడర్స్ చూడండి మరి లైఫ్ ఎలా ఉందో. ఇదే దుబాయ్కి ఎంతోమంది నాలాంటి వ్యక్తులు, మీలాంటి వ్యక్తులు పొట్ట చేత పట్టుకుని బతుకు తెరువు కోసం వచ్చి బతుకుతున్నటువంటి జీవితాలు.
క్లోజ్ చేయకండి, తర్వాత మాట్లాడతాం.
కానీ ఒక్కసారి ఈ బిజినెస్ని ఎవరైతే టేకప్ చేసామో గట్టిగా పట్టుకుని ఒక 4 సంవత్సరాలు నిలబడినందుకు వెస్టీజ్ ద్వారా నా లైఫ్ ఎలా ఉందో మీరు ఆలోచన చేయండి, కష్టపడండి, మీకు కూడా ఎలాంటి లైఫ్ దొరుకుతుంది. ఇవాళ రూపాయి జేబులో నుంచి ఒక రూపాయి తీయకుండగా ఒక లగ్జరియస్ట్ ఫ్లైట్లో దుబాయ్ రావడం, అక్కడ నుంచి వెహికల్, కంపెనీ వెహికల్ ప్రొవైడ్ చేయడం, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 7 ఐటమ్స్తో బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్లో 10 ఐటమ్స్, చాలా ఎక్స్ట్రాడినరీ అనమాట అండి. సో ఈవినింగ్ డిన్నర్ కూడా ప్లాన్ జరుగుతుంది. ఎప్పటి నుంచే మేమైతే ఫ్రెష్ అయ్యి డిన్నర్కి వెళ్తాం ఇక్కడ నుంచి. చాలా బాగుంది ఫస్ట్ డే, చాలా ఎగ్జైట్మెంట్, చాలా అద్భుతంగా జరిగింది ఫస్ట్ డే అయితే. So I am very happy. మరి ఎంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు వెస్టీజ్ మేనేజ్మెంట్కి నేనైతే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Close చేయకండి.
Wish you health.
Okay, good morning leaders. మరి ఇప్పుడు దాకా రమేష్ సార్ చేసినటువంటి వీడియో చూశారు కదా, చాలా అద్భుతం. నిజం చూసుకోవాలంటే నిజంగా ఈ అవకాశం వెస్టేజ్ చేస్తే దొరకడం అనేది చాలా అద్భుతం. వెస్టేజ్లో ఇంత అద్భుతం ఉందండి సంగతి చూసేదాకా ఎవరికీ తెలియదు. కానీ వెస్టేజ్ is wonder. ఈ అవకాశాన్ని, ఆపర్చునిటీని ఉపయోగించుకుంటే నెక్స్ట్ ఫారెన్ ట్రిప్లో ప్రతి ఒక్కరు మిస్ కాకుండా మీరు ఏదైతే ఫారెన్ ట్రిప్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఎవ్రీ ఫారెన్ ట్రిప్ని ఎంజాయ్ చేయడానికి సిల్వర్ డైరెక్టర్ మినిమం కంప్లీట్ చేస్తే next foreign trip onwards every foreign ట్రిప్ని మోర్ అండ్ మోర్ ఎంజాయ్మెంట్తో ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఇంత మంచి అవకాశం ఇచ్చిన బాలి గారికి మనస్ఫూర్తిగా ఒకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం my dear friends. ఇటువంటి అద్భుతం అనేది నిజంగా ఊహలకు అందనటువంటి విషయం. ఇటువంటి అద్భుత విషయాన్ని నిజంగా ఈ విధంగా మేము ఎంతో పుణ్యం చేసుకున్నాం అనుకుంటున్నాం. ఎందుకంటే క్రూజ్ ట్రిప్కి రిజిస్ట్రేషన్ చేయమన్నప్పుడు చాలామంది బాధపడ్డారు. కానీ మేము సీరియస్గానే క్రూజ్ ట్రిప్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరి ఈ ట్రిప్ చాలా అద్భుతంగా నిజంగా వండర్ఫుల్ ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్తో మేము ఈ టూర్ని కంప్లీట్ చేసుకుని మరి రాబోతున్నాం. ఇటువంటి ఎక్స్పీరియన్స్ని మనకు మిగిలించినటువంటి మన దేవుడికి, మన యూనివర్స్కి, మన వెనకాల వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మోర్ అండ్ మోర్ మన టీం మెంబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. Thank you. Wish you health.
మరి వాష్రూమ్ కూడా చూద్దాం ఎలా ఉందో. సూపర్ కదా బా.
ఆ రిచ్నెస్, ఆ లుక్ అద్భుతం. గ్లాస్ చూడండి, మనకి ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ అండ్ బాడీ వాష్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ మాయిశ్చరైజర్ మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ శానిటరీ ప్యాడ్స్ ప్రొవైడ్ చేశారు, women purpose. Ear buds and shower cap, హెడ్కి cap మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ డెంటల్ కిట్, బ్రష్ కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ కబోర్డు లాస్ట్ చూడండి, స్నానం చేయడానికి మనం మూవీస్లో చూస్తూ ఉంటాం అట్లా పడుకుని టబ్. Yes right. So మనకి టబ్ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉంది చూడండి, shampoo and conditioner 2 in 1 ఉన్నాయి. అండ్ ఇది హ్యాండ్ అండ్ బాడీ వాష్ అనమాట. అంటే 2 in 1 మనకి ఇక్కడ అన్నీ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక 7 స్టార్ హోటల్ నిజంగా ఇలా ఉంది. ఒక్కసారి మీరు థింక్ చేయండి. Thank you, wish you wealth.